సార్ నమస్కారం సార్. నిన్న ఒకటి దారుణ హత్య జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఏదైతే కాళేశ్వరం మేడిగడ్డలో అవినీతి జరిగిందని చెప్పేసి రాజలింగమూర్తి గారు పిటిషన్ వేయడం జరిగింది. ఆయన నిన్న రాత్రి హత్య కావడం జరిగింది. దీనిపై ఒక ప్రజాస్వామికవాదిగా మీ అభిప్రాయం ఏంటి సార్? ఎవరు చేశారు? దీని కోణం ఏందంటారు?
ఈరోజు గమనిస్తున్నట్టయితే ఈ దేశ రాష్ట్ర రాజకీయాలు గమనించినట్లయితే ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు ఏ పాలకులు మారినా ఈ పాలన ఎట్లా నడుస్తున్నదో మనందరం కూడా గమనిస్తా ఉన్నాం. ప్ర ప్రజలకు వ్యతిరేక విధానాలే అవలంబిస్తా ఉన్నారు. ఇందులో భాగంగానే సరే ఒక ప్రజాస్వామికవాదిగా మేము ఏం చెప్తున్నామనంటే భారతదేశ రాజ్యాంగం మన దేశ ప్రజలకు మాట్లాడే హక్కు ఇచ్చింది, పోరాడే స్వేచ్ఛ ఇచ్చింది, అన్ని ఇచ్చింది. కానీ పాలకులు వాళ్ళకు అగెనిస్ట్ గా అంటే వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే ఉద్యోగాలు పీకేయడము లేదా వాళ్ళ ప్రాణాలు తీసేయడము, ఇట్లా హత్యలు చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. ఈరోజు తెలంగాణలో ఈ తెలంగాణ ప్రజలు ఇలాంటి హత్య రాజకీయాల్ని సహించరాదని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎంత పెద్ద నేరస్తుడైనా, ఈ హత్యలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళైనా, కుట్రదారులైనా ఎవరైనా సరే ఈ ప్రభుత్వం ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఖచ్చితంగా దీని మీద నిష్పక్షపాతంగా మొత్తం విచారణ జరిపించి చర్యలు చట్టపరంగా తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరొకసారి ఇలాంటి హత్య రాజకీయాలు పాల్పడాలంటే ఈ తెలంగాణలో వాళ్ళ ప్రత్యర్థులకు కానీ, పరోక్షంగా ఉన్నటువంటి వాళ్ళకి కానీ, గుండాలకు కానీ మొత్తం భయపడే విధంగా ఈ చట్టం తొందరగా అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసి వారం పది రోజుల్లోనే ఈ విచారణ జరిపి నిందితులను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని నేను ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. మళ్ళోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ పట్ల చర్యలు తీసుకోవాలని, రక్షణ కల్పించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను గతంలో నేను ఆర్టీసీలో కండక్టర్గా పనిచేసిన ఒక కార్మిక సంఘంలో రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది నాకు. నేను ఆ రోజు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత పదమూడు వేల ఉద్యోగాలు ఇప్పటిదాకా రిటైర్ అయ్యారు. దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వందల మంది చనిపోయినరు. వాళ్ళ ప్లేసుల్లో ఉద్యోగాలు ఇవ్వాలా అని మాట్లాడినాం. నాలుగున్నర ఏళ్ళ యూనిఫామ్ దిక్కు లేదు కార్మికులకని మాట్లాడితే నా ఉద్యోగాన్ని కూడా గతంలో గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది. ఇప్పటికీ నేను రోడ్డు బయటనే ఉన్నా. అంటే ఈ ఎటుపోతుంది ఈ దేశం, ఎటుపోతుంది ఈ రాష్ట్రం, ప్రశ్నించే హక్కు లేదా? అరే నువ్వు నిన్ను నేను ప్రశ్నించినా అది నిజం కాదా? నువ్వు బయటకు వచ్చి నిరూపించు, వాస్తవమో కాదో తేలుతుంది. కానీ కార్మికులకు చట్ట వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి పని భారాలు ఈరోజు ఆర్టీసీలో మోపిండ్రు. ఒక్కొక్కడు రోజుకు పదహారు పదిహేడు గంటలు పనిచేస్తున్నాడు. రోజుకి చచ్చిపోతున్నారు గుండె నొప్పులతో, హార్ట్ అటాకులతో, బీపీలతో, మెదడు గడ్డ రక్తాలు గట్ట గడ్డగట్టి చచ్చిపోతున్నారు.